నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత.
వశీకరణ అనే మాట డెఫినెట్ గా చాలా ఒక రకంగా భయం వేస్తుంది. అమ్మో వశీకరణ అంటున్నారేంటి? కానీ ఖచ్చితంగా వశీకరణ అనేది దాంట్లో కూడా ఎంతో కొంత ధర్మం ఇమిడే ఉంటుంది. ఎందుకంటే ఆ, ఒక భార్య భర్తకి వశమై ఉండాలి, ఒక భర్త భార్యకి వశమై ఉండాలి, అలాగే పిల్లలు తల్లిదండ్రులకి వశమై ఉండాలి. మన మాట మన కంట్రోల్లో ఉండాలి, మన వశమై ఉండాలి, మన మాట, మన చర్యలు మన వశమై ఉండాలి.
అవును.
సో వశీకరణ ఏదో దాంట్లో నెగటివిటీ ఏం లేదు, పాజిటివ్ కూడా ఉంది, మనం ఆలోచించే కోణాన్ని బట్టి ఉంటుంది. వశీకరణను మీరు ఎలా చూస్తారు? ఇప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి సిచ్యువేషన్స్, నా భర్త నా మాట వినాలి, అది కూడా దాంట్లో ధర్మం ఉండాలి.
అవును.
నా అత్తగారు మా వెళ్ళిపోవాలి ఇంట్లో నుంచి, ఆడపడుచు ఇట్లా బాధపడాలి, ఇట్లా కాదు. దాంట్లో ధర్మం ఉండి నా పిల్లలు నా మాటలు మాట పిల్లల మాటలు వినాలి అని తల్లిదండ్రులు ఎందుకు అనుకుంటారు? ఉజ్వల భవిష్యత్తు ఉండటం కోసం. సో ఇట్లాంటి విషయాల కోసం వశీకరణ చేసుకునేటటువంటి విధానాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా అమ్మా. చాలా రేర్‌గా ఈ వశీకరణకు సంబంధించింది అసలు రేర్ కాదు, మనం చేయలేదు.
అవును,
అంటే ఎందుకు అంటే మన సబ్జెక్ట్ కాదు. ఉన్న విషయానికి కూడా ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి సిట్యుయేషన్స్‌లో ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కలియుగంలో భర్త, భార్య కావచ్చును. లేదా మీరన్నటువంటి ఒక కొడుకు, తల్లి కావచ్చును. అంటే వివాహం జరిగే ముందు, వివాహం జరిగిన తర్వాత ఆ యొక్క భార్య మాటలు పట్టుకొని తల్లికి ఇబ్బందికరమైనటువంటి సిట్యుయేషన్స్ కావచ్చును.
కామన్ అది.
లేదా ఆహ్, ఇంకేదైనా కావచ్చును. ఇప్పుడు మా కూతురుకు ఆహ్, ఈ యొక్క అల్లుని తరపు వారు కొంత మందు పెట్టినట్టుగా ఉంది గురువుగారు. అంటే వశీకరణ లైక్ రిలేటెడ్‌గా. మా ఇంటికి అసలు రావడం లేదు. మా మాట వినడం లేదు అనే విధంగా మాట్లాడడం గాని, అసలు మా కూతురు మమ్మల్ని మర్చిపోయింది అనేటువంటి విధంగా గాని, తల్లికి ఎంత బాధ అనిపిస్తుంది. ఇంకా ఒకవేళ భార్యాభర్తలలో మరొకరు వచ్చి కొంత మా భర్తను ఆహ్, నాకు కాకుండా చేస్తుందనే విధంగా, లేకపోతే చేసుకున్నా చేసుకుంటుంది వశీకరణ చేసుకొని. ఇలాంటి సిట్యుయేషన్. ఎందుకంటే ఎన్నో కాల్స్, ఎన్నో ఎన్నెన్నో కాల్స్.
ఇవేనా?
పిచ్చి లేచిపోయేటువంటి కాల్స్ అనకూడదు కానీ
ఎన్ని వస్తాయండి సుమారుగా? ఎన్ని వస్తాయి పర్సెంట్ రేషియో లాగా చూసుకో?
రేషియో లేదు, ఏం లేదు.
దండం పెట్టేశారు ఆయన.
ఎక్కువ డబ్బు ధనానికి సంబంధించింది. ఈ రెండవది ఇవే నెంబర్ ఆఫ్ కాల్స్ కూడా అమ్మ ఇవే వస్తవి. సో ఒకడు కాల్ చేస్తారు
అంటే మీకు ధైర్యంగా అడిగేస్తారా మిమ్మల్ని? ఇది అదే ధైర్యంగా అడిగేస్తారా, నాకు ఇట్లా వేరే అఫేర్ ఉందండి, వర్కౌట్ అవ్వడం ఎట్లా అని అడుగుతారా?
డైరెక్ట్గా, ధైర్యంగా రెండు రకాలుగా అడుగుతారు అడుగుతారు.
సిగ్గు అని అనిపించదా?
ఇక అది ఏం చెప్తాం.
రైట్.
సో ఇంకెట్లా గురుగారు అండి మాట్లాడేది, కొన్ని కొన్ని కాల్స్ నేనే ఎత్తుతా, ఏం చేయాలి తప్పదు, ఎందుకంటే కొన్నిసార్లు కాల్ డైవర్ట్ ఉన్నది. సో నేను లిఫ్ట్ చేసినటువంటి సందర్భాలలో పాపం వారికి నేనా తెలియదు, మాట్లాడేవారు ఇంకెవరా తెలియదు. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా, ఆ అమ్మాయి ఒక ఆరు నెలల నుండి నా మాట వినడం లేదు, నా మాట వినేటట్టుగా కావాలి, అవుతుందా? ఏంది అయ్యేది?
బూడిద ఏందయ్యేది
కనుక మరిగా
అంటే అసలు ఎవరితో ఏం మాట్లాడాలి, ఇది మాట్లాడేటటువంటి మాట కాదా అనే విచక్షణ కూడా ఉండట్లేదు జనాలకి. వాళ్ళు అనుకున్నది జరిగిపోవాలి అంతే,
ఎందుకంటే వాళ్ళు తినేటువంటి ఫుడ్డా, వారు పెరిగేటువంటి నేచరా, అదే ఏంది అనేటువంటిది మనం చెప్పలేం. కానీ అది అట్లా ఉంది.
ఇంపాక్ట్ చూపిస్తోంది.
అది మెచ్యూరిటీ లేకుండా ఎట్లా మాట్లాడుతుంది
రైట్. దీని వల్లనే వశీకరణ అనేది నెగటివ్ గా వెళ్ళిపోయిందేమో అని అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన, నేను తీసుకున్న ఎగ్జాంపుల్స్ ధర్మబద్ధమైనవే కదా. అందులో ఇప్పుడు మనం స్వామికి, ఈశ్వరుడికి వశమై ఉండాలి అనుకోవటంలో తప్పే ఉంది.
అంతే.
ఎలా అండి నేను స్వామికి దగ్గర అవ్వాలి, నేను ఆయనకు వశం అవ్వాలంటే ఏం చెయ్యాలి అని అడిగితే ఎంత అందంగా ఉంది. ఇట్లా ధర్మం ఇమిడి ఉంటే ఓకే, దానికి ఏం చేయాలి చెప్పండి.
ఇప్పుడు పన్నె ప్రతి సోమవారము ఈశ్వరునికి సంబంధించినటువంటి స్టేటస్లు, మంగళవారము ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్టేటస్లు, అంటే ఇట్లా ఇవే వశమైపోయింది వీళ్ళకు. నిజంగా చెప్తున్నా. ఎందుకు అంటే సోమవారం వచ్చిందా, పన్నెండు దాటిందా శంకరుని ఫోటో పెడుతుంది మా చెల్లె, మా కజిన్ సిస్టర్. పన్నెండు దాటిందా అది పెట్టిన తర్వాతనే అనుకుంటుంది. అది రాత్రి పన్నెండు నుంచి పన్నెండు తొమ్మిది లోపు ఏఎం శంకరుని అంటే కొందరికి పిచ్చి ఉంటుంది నిజంగా. అంటే పిచ్చి అంటే ఈ మన మేషరాశి వారికి కానీ లేదా వృశ్చిక రాశికి, ఇంకా కొన్ని కొన్ని రాశుల వారికి ఈశ్వరుడు అంటే అదేదో తెలియని ఒక బాండింగ్.
మంచిదే అది.
మీరు నమ్మరు, నేను చెప్ అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే దీన్నే అంటారు వశీకరణ. మనకు మనము ఫీల్ ఫీల్ అయ్యి ఒక వస్తువుపై కానీ ఒక వ్యక్తిపై కానీ, అంటే నాకు ఇది కావాలి, నేను ఇది ఫీల్ అవుతున్నా, ఇది నా మనిషి, ఈ అమ్మాయి నా మనిషి అనేటువంటి కానీ, ఈ భగవంతుడు నా భగవంతుడు, నన్ను చూస్తున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. సో మంత్రం చెప్తాను, అది వేరే సబ్జెక్ట్, కానీ నేను చెప్తున్నా ముందు ఇది ఫస్ట్ ఫీల్ కావాలి.
కన్నప్ప సినిమా చూసినాం మొన్న. అది అది ఏదేమైనా కూడా లాస్ట్ ఒక సన్నివేశంలో చూస్తున్నా నీళ్లు గారిపోతున్నాయి నాకు, ప్రామిస్.
థర్టీ మినిట్స్ అంత బాగా చేశారు.
లాస్ట్ సన్నివేశం అంటున్నా, లాస్ట్ మ్యాక్సిమం ముప్పై నిమిషాలు
సో కన్నప్ప భక్తి చెప్పలేము అది.
నేను
కానీ ఈ సిన్ కొత్త సినిమాలో కూడా అలా ఉంది.
ముప్పై నిమిషాలు లాస్ట్ నాకు అసలు సర్ప్రైజ్ అయిపోయాను నేను. అసలు ఒకసారి
అందులో మీకు మహాదేవుడు అంటే చాలా ఇష్టం.
పిచ్చి లేచిపోయింది నాకు.
<laughs>
మన శివయ్య కంటి నుండి అది నీరు గారే సందర్భం కానీ, ఈ యొక్క విష్ణు గారు ఆ కన్ను తీసి పెట్టడం కానీ, ఆ సిచ్యువేషను. ఇంకా అంటే కొందరు వారి వారి అహంభావము అనేటువంటిది బయటికి చూపెట్టకుండా, అహం అనేటువంటిది బయటికి చూపెట్టకుండా నేను భగవంతుని యొక్క విపరీతమైనటువంటి భక్తుణ్ణి అనేటువంటిది చెప్పుకుంటూ, ఏ ఈ నవగ్రహాలు ముట్టద్దు, ఇది నేనే ముట్టాలి, నేనే నేనే ఈ శంకరుడు నీళ్ళు పోయొద్దు మీరు, నేనే పోయాలి, అంటే నాకే ఉన్నది, అంటే ఇందులో అహం ఉంది, ప్లస్ నేను ఒక గొప్ప భక్తుణ్ణి ఇక్కడ, అర్థమైంది, నేను ఒక గొప్ప భక్తుణ్ణి, ఇందులో అహం ఉంటుంది, అప్పుడు భగవంతుడు చూడడు అనేటువంటిది అబ్జర్వ్ చేసుకోవాలి మనం.
ఎందుకు చూస్తాడు? ఎందుకు చూస్తాడు?
కనుక సో ఇక అలాంటి సిచ్యువేషన్లో వశీకరణ అంటే తల్లి ఒక మనిషి ఇంకొక మనిషికి మనకు వశం అయ్యేటువంటి పరిస్థితి. వెనుకటి కాలంలో విశేషమైనటువంటి మూవీస్ కూడా ఉన్నవి దానికి సంబంధించినటువంటి ఎట్లా ఏమిటి అనేటువంటిది. ఇప్పుడు మనం చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఎవరైతే ఒక పదివేల సంఖ్య జపం చేయాలి, పదివేల సంఖ్య జపం చేసి ఒక యాపిల్ కానీ లేదా ఒక తాంబూలం కానీ మ్యాక్సిమం లెవెన్ డేస్ వేసుకో అయిపోతుంది.
ఒక్క రోజులోనా? ఒక్క రోజులోనా? ఓకే.
చెప్పే చిన్న మంత్రం ఒక్క రోజు సుమారుగా ఒక ఫైవ్ అవర్స్లో చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపం చేసి
ఒక యాపిల్ కానీ
యాపిల్ కానీ ఒక పుష్పం కానీ ఒక తాంబూలం కానీ ఈ మూడింటిని పట్టుకొని మరలా ఒక ట్వంటీ ఫోర్ టైమ్స్ దాన్ని అభిమంత్రించాలి. అంటే అదే మంత్రాన్ని దాని మీద ప్రయోగం చేయాలి. చేసి ఫలానా వ్యక్తి ఇవ్వండి, ఇది భగవంతుని ప్రసాదం స్వీకరించు, అంతే. ఇక
రసం ఉంటుంది అందులో.
ఇక వాళ్ళు మీ వెనుకనే తిరుగుతారు,
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందులో ధర్మం ఇమిడి ఉండాలి. లేకపోతే ఎటువంటి పిచ్చి పిచ్చివి చేస్తే అవి పనిచేయవు.
పని చేయవు. ధర్మబద్ధమైనది అయితేనే పనిచేస్తుంది, అది ఈశ్వరునికి తెలుసు. దానివల్ల మీకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ తర్వాత, మీ ఇష్టం.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఇబ్బంది అవుతుంది, చూసుకోండి.
కనుక చూసుకోండి. ఈ యొక్క మంత్రం ఏమిటయ్యా అంటే నోట్ చేసుకోండి మంచిగా కూడా. ఓం హ్రీం క్రోం హ్రీం హ్రూం ఫట్ స్వాహ. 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 దీనిని పదివేల సార్లు జపించి ఖచ్చితంగా కూడా మనం చెప్పినటువంటిది ఒక పువ్వు కానీ పండు కానీ తాంబూలం లైక్ ఇలాంటిది ఒక దీన్ని తీసుకొని సుమారుగా కూడా మనము ఒక ఇరవై ఐదు సార్లు కానీ లేదా ఇరవై ఒక్క సార్లు కానీ దాన్ని పై దాన్ని పట్టుకొని చదువుకొని వారికి ఇవ్వండి. విశేషమైనటువంటి ఫలితం మీ సొంతం.
రైట్ రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు, కృతజ్ఞతలు.
అంతే.
నమస్తే.
మహాదేవ్.